Welcome to the Tollytube.
Telugu channels లో వస్తున్న కామెడీ షోలలో జబర్దస్త్ మోస్ట్ పాపులర్ షోగా పేరు తెచ్చుకుంది. ఈ కామెడీ షో కోసం హాస్యప్రియులు ప్రతివారం ఎప్పుడెప్పుడా అని వేచి చూస్తారు అని అనటంలో ఎలాంటి సందేహం లేదు. అలాంటి మోస్ట్ పాపులర్ షోని స్టార్ట్ చేసినప్పుడు ఇది ఇంత పెద్ద హిట్ అవుతుందని ఎవ్వరూ అనుకోలేదట. ఈ షోలో యాంకర్ల నుంచి జడ్జీల వరకు సంబంధం ఉన్న ప్రతి ఒక్కరూ కావాల్సినంత డబ్బు, పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. కాగా ఈ షోలో స్కిట్స్ కి వచ్చే స్పందన ఎంత ఉంటుందో అంతకు మించిన స్పందన ఈ షోకి జడ్జీలుగా వ్యవహరిస్తున్న Nagababu రోజాలకి ఉంది. ఈ ప్రోగ్రాం ఇంతగా సక్సెస్ అయిందంటే కారణం కంటెస్టెంట్లతో పాటు Nagababu, రోజా. కామెడీ ఉన్నా లేకపోయినా వాళ్ళ నవ్వులు, కాంటెస్టెంట్లపై వాళ్ళు వేసే సెటైర్లకి ప్రేక్షకులు అలవాటు పడిపోయారు. అలాంటి Nagababu, రోజా లేకుండా ఈ కార్యక్రమాన్ని ఊహించుకోవటానికి కొద్దిగా కష్టమే. అయితే ఇకపై వాళ్ళిద్దరూ జబర్దస్త్ స్టేజిపై కనిపించరు. వారి స్థానంలో కొత్త వారిని తీసుకువచ్చింది జబర్దస్త్ యాజమాన్యం. ఏప్రిల్ ఐదున ప్రసారమయ్యే Extra Jabardasth ప్రోమోలో కొత్త జడ్జీలని ఇంట్రడ్యూస్ చేసేశారు. ఒకప్పటి Tollywood స్టార్ హీరోయిన్ Meena తో పాటు star choreographer Shekhar master Jabardasth extra జబర్దస్త్లకు కొత్త జడ్జీలుగా వ్యవహరించనున్నారు. కాగా జబర్దస్త్ జడ్జీలైన Nagababu, రోజాలు ఇప్పుడు ఎన్నికల సందర్భంగా ప్రచారంలో బిజీ అవ్వడంతో ప్రస్తుతం ఈ షో నుంచి తప్పుకున్నట్లు తెలుస్తోంది. నగరి నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన రోజా మళ్ళీ అదే నియోజకవర్గం నుంచి మరోసారి పోటీ చేస్తుండగా పవన్ కళ్యాణ్ జనసేనలో చేరిన Nagababu ఆ పార్టీ తరపున నర్సాపురం ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికలకు మరో వారం రోజులే ఉండడంతో వీళ్ళిద్దరూ ప్రచారంలో బిజీగా ఉన్నారు. దీంతో వీరి స్థానంలో జడ్జీలుగా Meena, శేఖర్ మాస్టర్లను తీసుకువచ్చింది మల్లెమాల యాజమాన్యం. అయితే Nagababu, రోజా ఇద్దరు ఎన్నికలు అయ్యేంత వరకు ఈ షోకి దూరమవుతారా లేక పర్మనెంట్ గా షో నుండి తప్పుకున్నారా అనే విషయంపై క్లారిటీ రావాల్సి ఉంది. ఇక ఈ షోకి రోజా ప్లేస్ లో జడ్జీగా వచ్చింది Meena. ఒకప్పుడు తన అందంతో, నటనతో Tollywood టాప్ హీరోయిన్ గా ఒక వెలుగు వెలిగిన Meena ఆ తర్వాత పెళ్లి చేసుకొని కొంతకాలం సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉంది. అయితే ఆ తర్వాత సినిమాలలో మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టిన Meena తెలుగులోనూ అప్పుడప్పుడు కనిపిస్తోంది. కాగా ఇప్పుడు బుల్లితెరపై కూడా సందడి చేయడానికి రెడీ అయింది. అయితే జబర్దస్త్ లో చేయడానికి Meena భారీ రెమ్యూనరేషన్ నే డిమాండ్ చేసినట్లు తెలుస్తోంది.
రోజాతో కంపేర్ చేస్తే ఎక్కువే తీసుకుంటున్నట్లు సమాచారం. రోజా ఒక ఎపిసోడ్ కి లక్ష రూపాయలు తీసుకుంటే Meena లక్షన్నర తీసుకుందట. Meena కనిపించే ఎపిసోడ్స్ అన్ని స్పెషల్ ఎపిసోడ్స్ కాబట్టి షోకి బ్రాండ్ వాల్యూ కూడా పెరుగుతుందని, రేటింగ్స్ కూడా ఇంకా పెరుగుతాయని షో యాజమాన్యం Meena అడిగినంత ఇవ్వడానికి సిద్ధపడ్డారని తెలుస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.